హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకుముందు వీడియోలో పాపకి gold jewellery తీసుకున్నప్పుడు వీడియో పెట్టున్నాను కదండి. అప్పుడు చిన్నవి స్టడ్స్, ఇయర్ టాప్స్ తీసుకున్నాను కదా. ఇయర్ టాప్స్ ఇంకా చైన్, దాంట్లో ఒక చిన్న డాలర్ తీసుకున్నాను ఇక్కడ క్యారెట్ లైన్లో diamond jewellery. ఇంకా అప్పుడు వాటికి తీసుకున్నప్పుడు పాయింట్స్ యాడ్ అవుతాయి కదా అని చెప్పి ఇంక నేను బ్రాస్లెట్ తీసుకోలేదనమాట. ఆ పాయింట్స్ కొంచెం మనకి యాడ్ అవుతాయని చెప్పి ఇంక ఇప్పుడు 15 డేస్ తర్వాత యాడ్ అయ్యాయని చెప్పి కాల్ చేశారు. ఇక సరే అది తీసుకుందామని చెప్పి వెళ్ళాను. అక్కడికి వెళ్ళగానే స్టార్టింగ్లోనే ఇదిగోండి ఈ రూబీస్ది నెక్లెస్ చాలా బాగా అనిపించింది అనమాట. అది పెట్టుకొని చూస్తున్నాను. ట్రై చేయండి మేడం అని చెప్పి బాగా చూపిస్తారనమాట వాళ్ళు ఇంట్రెస్ట్గా. దీనికి లాక్ సిస్టమ్ అనేది కొంచెం మనం పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందేమో అనిపించింది, కానీ అది సేఫ్టీ పర్పస్ బాగుంటుంది అనిపించింది. జస్ట్ ఇట్లా మనకి హుక్ లాగా కాకుండా దాని కింద మళ్ళీ లాక్ సిస్టమ్ ఇచ్చున్నారనమాట. ఇదైతే భలే బాగా నచ్చిందండి నాకు అసలు. అది దగ్గరగా చూపిస్తాను అది కూడా. ఇంకా దానికి సెట్ బ్యాంగిల్స్, ఇంకా ఇయర్ టాప్స్ అన్నీ ఉన్నాయి. ఇయర్ టాప్స్ ఎందుకో కొంచెం సూట్ అవ్వలేదు అనిపించింది, కానీ నెక్లెస్ అయితే అద్దరిపోయిందండి అసలు, భలే నచ్చింది. అవి రియల్ రూబీస్ అండి. మనం మళ్ళీ రీప్లేస్ చేసినప్పుడు సేమ్ కాస్ట్ అనేది వస్తుంది అనమాట. అలా కాకుండా సింథటిక్ స్టోన్స్ వచ్చినవి మాత్రం మనకి మళ్ళీ మనకి బ్యాక్ అమౌంట్ అనేది రాదు. ఇవి ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా, అదైతే రియల్ అనమాట. మనకి ఈరోజు ఏం అమౌంట్ ఉంటుందో మళ్ళీ అప్పుడు ఉన్న అమౌంట్ని బట్టి మనకి మనం రీప్లేస్ చేసినప్పుడు అమౌంట్ అనేది వస్తుందని చెప్పారు. ఇంక ఈ బ్లాక్ బీడ్స్ కూడా వేరే కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయని చెప్పి చూపించారనమాట. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు చూశాను కదా, అవి కొన్ని ఉన్నాయి, ఇవి ఎక్స్ట్రాగా వచ్చిన్నాయి మేడం, ఇవి కూడా చూడండి అని చెప్పి చూపించారు. ఇక్కడ మా చెల్లికి ఏదైనా ఉపయోగపడుతుందని చెప్పి దగ్గరగా తీశాను. ఇవి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చక్కగా బాగుంటాయండి. సింపుల్గా ఇది ఒకటి వేసేసుకొని దీనికి సూట్ అయ్యే ఇవి చిన్న ఇయర్ టాప్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా. అవి ప్లస్ ఇంకొకటి ఏంటంటే చేతికి బ్రాస్లెట్ లాగా వచ్చినాయి అనమాట బ్లాక్ బీడ్స్తో. అవి చాలా బాగా నచ్చాయండి అసలు, అవైతే ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట ఆ బ్రాస్లెట్స్ అయితే. ఇవన్నీ కూడా ఈ బ్లాక్ బీడ్స్ ఇవన్నీ కూడా 18 క్యారెట్స్లో ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఈ గ్రీన్ స్టోన్ అనేది సింథటిక్లో ఉందన్నమాట. ఇది దీనికి రీప్లేస్ ఉండదు మనకి. మనం రేపు సేల్ చేయాల్సి వచ్చినప్పుడు ఫ్యూచర్లో వాటికి అమౌంట్ అనేది రాదని చెప్పేది, అది రియల్ కాదనమాట.
ఇవ్వండి ఇవి బ్రాస్లెట్స్, ఇవి భలే నచ్చాయండి నాకు అసలు. చక్కగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇంక బ్యాంగిల్స్ ఇలా కాకుండా ఇది ఒకటి పెట్టేసుకొని వాచ్ పెట్టుకొని సింపుల్గా ఒక నల్ల పూసల దండ వేసుకుంటే చక్కగా ఈజీగా బాగుంటుంది, చూడటానికి కూడా స్టైలిష్ లుక్ వస్తుంది కదా అనిపించింది. చాలా బాగున్నాయి కదా ఇవన్నీ, భలే నచ్చాయండి. వీటితో పాటుగా కొన్ని ఇవి I symbol ఉండేవి, ఓము, స్వస్తిక్ సింబల్ అవి కూడా ఉన్నాయి. నాకు ఇవి బాగా నచ్చాయి అనమాట వాటికన్నా. ఇవ్వండి ఈ స్టడ్స్ భలే బాగున్నాయి, కరెక్ట్ మ్యాచింగ్ అనమాట వాటికి. ఆ మూడు బాగా కరెక్ట్గా మ్యాచ్ అనిపించాయి. అవన్నీ అరౌండ్ ఆ నల్ల పూసలు 65,000 నుంచి 70 ఆ రేంజ్లో వచ్చేస్తున్నాయి. ఇంకా బ్రాస్లెట్ కూడా 25,000, 30, అరౌండ్ 30 అలా పడుతుందన్నమాట. ఇంకా వీళ్ళ దగ్గర మనకి మంత్లీ మనం స్కీమ్ కట్టుకునే ఇది కూడా ఉందన్నమాట. మనం ఒక 11 మంత్స్ అలా 10 మంత్స్ అలా కడితే ఒక 1 మంత్ది యాడ్ చేస్తామని చెప్పారు. నేనైతే కట్టలేదులేండి, జస్ట్ చెప్తున్నాను, వాళ్ళు చెప్పారనమాట. అక్కడ చిన్న చిన్నవి తీసుకోవచ్చండి, అంటే ఎక్కువ gold లేకుండా కొంచెం తక్కువ వెయిట్లో చేసి పెట్టున్నారనమాట. డిజైన్స్ అయితే బాగా అనిపించాయి బయట కన్నా ఇక్కడ వీళ్ళ దగ్గర. ఈ రింగ్ భలే నచ్చిందండి, 1 lakh change వరకు పడుతుంది అది. అంటే మధ్యలో బిగ్ స్టోన్ వచ్చింది, అందువల్ల కాస్ట్ ఎక్కువ పెరుగుతుంది మనకి స్టోన్ పెరిగే కొద్దీ. ఇప్పుడు చివర్లో చూపించాను కదా, అది ఆ బ్రాస్లెట్ అనమాట పాపకు తీసుకుంది. ఇది సెలెక్ట్ చేసి పెట్టి ఉంచి పెట్టాను అనమాట. 24 అది సైజు, 24 కాదండి 22 అనుకుంటా. అది మనకి ఇట్లా లాక్ సిస్టమ్ వస్తుంది, ఇట్లా ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే మనకి పాత gold వచ్చేసి ఒకటి బ్యాంగిల్ ఉంది, అది ఇప్పుడు మెల్ట్ చేసి మన ముందరే ప్యూరిటీ చెక్ చేసి ఎంత అమౌంట్ వస్తుందో చూసి దాన్ని బట్టి దీంట్లో లెస్ చేస్తారు. అంత చేయంగా మనది ఇంకా 4,000 వరకు చేతిదే పడింది. ఇదిగోండి ఇట్లా ప్యూరిటీ అనేది ఇట్లా చెక్ చేస్తారు. ఏదైనా స్టోన్స్ అలా ఉంటే ఇట్లా దాంతో సుత్తితో అలా కొట్టేసి అవన్నీ రాళ్ళు కొట్టేసి ఇంకా అందులో పెట్టారనమాట. అందులో పెట్టి 1.5 మినిట్ తర్వాత ఇట్లా ఎర్రగా కాలుతుందండి అది. ఇంకా లోపల మన gold అనేది మెల్ట్ అయిపోద్ది అందులో. మధ్య మధ్యలో వైట్ కలర్ పౌడర్ లాగా అలా వేస్తున్నారండి. అలా వేసాక అది ఉండలాగా ఫామ్ అయిందనమాట. ఇంకా దాన్ని మళ్ళీ వాటర్లో వేసారు అక్కడ పక్కన. అలా వేసినప్పుడు ఇక్కడ స్మోక్ లాగా ఇట్లా వచ్చిందండి. అసలు ఆ వాసన అసలు తట్టుకోలేకపోయాను నేను. పాపం వీళ్ళు ఎలా అంటే వీళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుందిలేండి, చేస్తూ ఉంటారు కదా రోజు. ఈ ప్రాసెస్ అంతా కూడా మన కళ్ళ ముందరే మన ముందరే కూర్చోబెట్టి చేస్తారనమాట. ఇది బాగా నచ్చింది నాకు. మామూలుగా కొన్ని షాప్స్లో ఏంటంటే మనం బయట ఎప్పుడైనా gold సేల్ చేయాల్సి వచ్చినప్పుడు ఉరామరిగా వెయిట్ చూసి ఇంత అమౌంట్ వస్తుందని చెప్తారు కదా. ఇట్లా చేయటం వల్ల ఏంటంటే ఎట్లేదన్నా మనకు ఒక 10,000 డిఫరెన్స్ అయితే 10-15 థౌసండ్ డిఫరెంట్ అయితే వస్తుందండి. ఎందుకంటే ఫస్ట్ నేను వేయించే ఇక్కడికి వచ్చానమాట. అప్పుడు లాస్ట్ టైం నేను చైన్ అవి తీసుకున్నప్పుడు అందువల్ల ఇంక ఇది కూడా ఇక్కడే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనకి ఫామ్ అయింది కదా అట్లా ఉండలాగా, దాన్ని మళ్ళీ ఇందులో పెట్టి ప్యూరిటీ చెక్ చేస్తున్నారు. అంటే ఇది 18 క్యారెట్సా, 22 క్యారెట్సా, ఎంత వెయిట్ ఉంది అంతా వచ్చేస్తుంది అనమాట ఇందులో. ఇంకా అందువల్ల నాకు ఇది బాగా నచ్చింది. కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట అంతా కూడా. మనకి ఇది ఇప్పుడు దీని ఓల్డ్ gold కి నేను తీసుకున్న దానికి ఇంకా నాది 4000 వరకు చేతితే పడింది. ఇంకా రింగ్ తీసుకోలేదు ఈరోజు, ఇంకా బ్రాస్లెట్ వరకే తీసుకున్నాను. ఇంక ఫ్యూచర్లో చూద్దాంలే అని చెప్పి. ఇంకా అలా. ఇంకా ఇంతకుముందు క్యారెట్ లైన్ వీడియో పెట్టినప్పుడు మా డ్రెస్ వేసుకున్నప్పుడు ఆ డ్రెస్ లింక్ అడిగారండి ఆ రోజు. అది నేను ఆన్లైన్లో తీసుకుంది కాదండి, నేను బీబా స్టోర్లో తీసుకున్నాను. అప్పుడప్పుడు ఆఫర్లు నడుస్తూ ఉంటాయి కదా, ఆ టైంలో తీసుకున్నాను అనమాట అది. ఇంక ఇవాళ వేసుకున్న డ్రెస్ అయితే వెస్ట్ సైడ్లో తీసుకున్నాండి. మళ్ళీ అడుగుతారేమో అని చెప్పి చెప్తున్నాను. ఇంకా ఇదండి మన బ్రాస్లెట్ అయితే వచ్చేసింది. ఈ మధ్యాహ్నం టైంలో వెళ్ళాను, కాస్త ఫ్రీగా ఉంటారులే అని చెప్పి ఆ టైంలో వెళ్ళాను. స్కీమ్ ఆప్షన్ కూడా ఉందంట, చూద్దాంలే తర్వాత అని చెప్పి ఇంకా అప్పుడైతే ఏం కట్టలేదు నేను. ఇంకా ఈవినింగు కొంచెం ఫంక్షన్కి వెళ్ళేది కూడా ఉంది. ఇవాళ 2 ఫంక్షన్లు ఉన్నాయండి, ఒకటి కూడా కాదు, 2 ఫంక్షన్లకు అటెండ్ అవ్వాలి. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇంకా బయట మొక్కలన్నీ కొంచెం వడిలిపోయినట్టు అయిపోయాయి. పొద్దున్నే కొంచెం వర్షం పడిందిలే అని చెప్పి వాటర్ వేయలేదు, సరిపోలేదు అది. ఈ వైట్ ఫ్లవర్స్ చాలా బాగుంటున్నాయండి. ముద్దనంది వద్దన వేశాను. అది అసలు రోజా, మనకి రోజా పువ్వులాగా ఉందండి అసలు. మామూలుగా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే ముద్దనంది వద్దన అంత పెద్దది పూయదనమాట. అసలు ఎంత బాగుందో, ముద్దగా వచ్చింది. ఫస్ట్ ఫ్లవర్ అది. నేను పొద్దున్న గమనించలేదు, పూలు కొయ్యలేదనమాట, వాటర్ పోయలేదు కదా మార్నింగ్. అదే రాగానే చూసుకుంటున్నాను. ఇక ఈవినింగ్ ఇంకా ఫంక్షన్కి రెడీ అయ్యి వెళ్తున్నాను. ఈ శారీ గుర్తుపట్టారండి, మిస్ అమ్మాలో తీసుకున్నాను ఫస్ట్ రోజు ఓపెనింగ్ రోజు వైట్ శారీ. నాతో పాటు సింధుకు కూడా వైట్ది కొనిపించేసాను ఆ రోజు. ఇంకా బ్లౌజ్ అది రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు బర్త్డే ఫంక్షన్ ఒకటి, సీమంతం ఒకటి, 2 ఉన్నాయి, అక్కడికి వెళ్తున్నాను. ఎలా ఉందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఏమైనా వైట్ కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది నాకెందుకో ఇష్టం అనమాట, క్రీములు వైట్లు అలాంటివి. ఇక ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you.